ఇప్పుడు కలిపేసుకుందాం. ఎంత స్మెల్ వస్తుందిరా, బాగా వస్తుంది కదా.
హ్మ్, మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇది ఈ రోజు కలిపిన దానికంటే ఇంకో రోజు తింటే బాగుంటుంది. ఇగో ఇప్పుడు కరివేపాకు గుడక మీకు చూపిస్తా, ఎందుకంటే ఇది ప కరివేపాకు వేసిన వాగుతుంది అంటారు. ఇట్లా పలపల ఇగో ఇట్లా పొడి కావాలి, ఇట్లా పొడి అయిపోవాలి, ఇట్లా పొడి అయిపోవాలి, అంత గొలిచుకోవాలి కరివేపాకు.
హ్మ్.
పచ్చితనం ఏముండదు, ఫ్లేవర్ అన్నది మంచిగా ఉంటుంది అన్నట్టు.
మంచి ఫ్లేవర్ వస్తుంది.
వస్తుందా?
హ్మ్.
బాగుంది. మనము ఈ పచ్చడకు కొంచెం ఆయిల్ తక్కువనే పోసుకోవాలి, బాగుంటుంది. బాగా పోసుకోవద్దు, బాగా ఇంకా ఊరుతుంది, ఇంకా వెళ్తుంది వాటర్. మనం కారం వేసినాం కూడా ఇంకా ఇప్పుడు వారం రోజులు పెట్టుకున్నా నేను, ఐదు రోజులైనా సరిపోతుంది. ఇక మీ ఇష్టము, మంచిగా కాయ తొందర తినాలంటే మీరు నాలుగైదు రోజులల్లో, ఇక ఇట్లా ఉండని అనుకుంటే వారం రోజులు ఉంచుకోండి. వక్క మాత్రమే ఈ ప్రాసెస్లో అవుతుంది, ఇట్లా అవుతుంది, ఈ రకంగా అవుతుంది, మెత్తగానే అవుతుంది. ఇవ్వలటి కంటే రేపు టేస్ట్ బాగా వస్తుంది, ఉప్పు కారము అన్నీ పట్టుకొని.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి పెడదాము. ఇప్పుడు సీజను, ఉసిరికాయ పచ్చడి అయితే పోయింది కదా మనకు.
ఆ! నిమ్మకాయలు కాస్తాయి. అవును. మంచి రెస్పాన్స్ ఇచ్చిర్రు. ఉసిరికాయ పచ్చడితోటి.
అలా వేసుకోండి.
ఆ!
మీరు ఏంటంటే మీది ఆ రకంగా తిన్నారనుకో ఉసిరికాయని వదలకుండా తింటాం.
ఆ! అవును. <chuckles> సూపర్ పచ్చడి.
ఇది ఉడక వదలకుండా తినేటట్టు నేను చేస్తా.
ఇప్పటికి ఆ! అవును. మమ్మీ నిమ్మకాయ పచ్చడి కూడా బాగా చేస్తది. చిన్నప్పటి నుండి నిమ్మకాయ పచ్చడి అంటే మమ్మీకి కూడా ఇష్టం.
ఇష్టమా పప్పులా ఏదైనా పప్పు వండుకుంటే సప్పుడు పప్పు కానీ ఏ పప్పు కానీ వండుకుంటాం అనుకో, ఇది అంచి పెట్టుకుని తింటాం, సూపర్ సూపర్ మంచిగా ఉంటుంది.
<laughs> ఆ! సూపర్. ఈ ఎన్ని ఎన్ని నిమ్మకాయలు తీసుకున్నావు ఇవి?
నేనా ఒక ఇరవై ఐదు నిమ్మకాయలు తీసుకుంటున్నా. ఇవి ఎటెట్ చేసుకుంటా అనేది వాళ్ళకి చెప్పాలి, చెప్పాలి.
ఆ! ఆ! చెప్ప చెప్దాం ప్రాసెస్ ఏదంతా.
వాళ్ళు ఒకసారి అరుచుకుందాం.
హ్మ్.
మంచిగా ఉన్నారా మీరు? నేనైతే మంచిగా ఉన్నా. మంచి పచ్చళ్ళతోటి ఉడికి మీ ముందుకు వస్తున్నా. ఇవి పచ్చళ్ళు నమ్మి చేసుకోండి. ఈ కమ్మతనానికి అయితే ఏం చెప్పలేను ఇక. నిమ్మకాయ పచ్చడి అంటే ఇట్లా ఈ రకంగా చేసుకోవాలి అన్నట్టుగా చేస్తా.
హ్మ్. అవును. మన ఈ పచ్చడి అన్ని ప్లేలిస్ట్ పెట్టినా నేను.
పెట్టినవా?
పికిల్స్ అన్ని పచ్చళ్ళు చేసింది మమ్మీ. మస్తు పచ్చళ్ళు ఉన్నాయి. గోంగూర పచ్చడి అడుగుతున్నారు కానీ గోంగూర పచ్చడి ఒక ఒక నాలుగైదు రకాలు చేసి పెట్టిందల్లా.
చేసిన.
అన్ని ప్లేలిస్టులు ఉంటాయి, ఒకసారి చెక్ చేయుర్రి. అది చెక్ చేస్తే మీకు అన్ని పచ్చళ్ళు వస్తాయి.
ఇప్పుడు ఆకుకూరలు
టమాటా పచ్చడి కూడా నాలుగైదు రకాలు పెట్టినావు.
పెట్టిన, అది కొంచెం వెనకాలకు బ్యాక్ వెళ్ళి ఒకసారి చూడు, బ్యాక్ అయితే వెళ్ళూరి, ఒకసారి వెళ్ళి చూస్తే లేని పచ్చడి లేదు.
ఆ! ఎనకాల బ్యాక్‌కెళ్ళి చూడుర్రి. ఆ! అవును. అన్ని పచ్చళ్ళు ఉల్లిగడ్డ పచ్చడి నుండి అన్ని పెట్టింది.
ఉల్లిగడ్డ నుంచి ఉల్లిగడ్డ అన్నం కాడికెళ్ళి ఉన్నది సింపుల్గా చేసుకున్నందుకు, ఎందుకంటే రూమ్లలో ఉండి చేసుకుంటట్టుగా.
అవును. ఆ!
అది ఎంత బాగా వచ్చిందో టేస్ట్.
కప్పు రైస్ తోటి ఉల్లి ఒక ఉల్లిగడ్డ తోటి ఆహ్, ఫ్రైడ్ రైస్ లాగే మంచి రైస్ లాగే కమ్మ చేసింది.
కమ్మతనం కమ్మ ఉంటుంది అట్లా సింపుల్గా రూమ్లలో ఉన్న వాళ్ళకి అది సూపర్.
అవును. మనకు ఆ వీడియో గూడా మంచిగా పోయింది. ఆ వీడియో. చూడుర్రి ఆ వీడియో సూపరు.
బాగుంటే టేస్ట్ బాగాలేదా ఆ రోజు?
చాలా టేస్ట్ ఉంటది కాబట్టే పోయింది ఇగ.
కూరగాయలు లేనప్పుడు అట్లా కూడా వేసుకోవచ్చు.
మంచిగా ఉంది.
ఇక అసలు ఇది తిన్న సంబరం ఏ కర్రీ వద్దన్నట్టు ఉంటుంది అది కూడా.
ఆ! ఆ!
మన వెనక పోయి చూస్తే కొన్ని ప్రాసెస్లు ఓ లెవెల్ కారాలైనా ఎవైనా ఓ లెవెల్ ఉంటాయి.
అవును. ఆ! ఆ! అన్నున్నాయి.
ఈ పచ్చడి గురించి తీసిన కాబట్టి ఆ ముచ్చట వస్తుంది.
అన్నీ ఉన్నాయి. అవును. ఇంతవరకు నిమ్మకాయ ఒక పచ్చడైతే పెట్టలేవే మమ్మీ.
పెట్టలే పెట్టిన అనుకుంటున్నా.
ఆ! ఆ! పెట్టలే. అది మనం స్టార్ట్ జేసి అంత వన్ ఇయరే అయితుంది కాబట్టి ఆ!
మన ఇంట్లో ఉన్నది నిమ్మకాయ పచ్చడి మొత్తం ఉన్నది, కానీ ఇప్పుడు ప్రాసెస్ గురించే.
ఉన్నది. లాస్ట్ ఇయర్ పెట్టింది గానీ, ఈ ఇయర్ పెట్టలేదు.
ఏదో
ఇప్పుడైతే నిమ్మకాయలు మంచిగా దొరుకుతున్నాయి మార్కెట్‌లో. మమ్మీ అయితే ఇప్పుడు చూపిచ్చేస్తది. చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు గాని మమ్మీ.
మంచి పాటనా నచ్చుతుంది మీకు?
ఆ! <chuckles> ఆ! నాకు నచ్చుతున్నాయి. మీకు గూడా నచ్చుతున్నాయా? హ్మ్.
అన్న మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది.
ఆ!
మనము ఒకసారి ఏంటంటే కిందికి అయిపోతాం చూడు, ఇక కొందరు సంతోషపడిపోతుంటారు, ఇక కిందికి అయిపోతుండ్రు వీళ్ళు అని సంతోషపడుతుంటారు.
ఆ! ఆ! ఆ!
ఆ సంతోషం అన్నది మీకు సంతోషపడతారు చూడు, మీరు లెవడేంత ట్రై చేయండి, గట్టిగా లెవడేటనుకో, ఒక వెలుగై వెలిగేటందుకు ట్రై చేసిర్రు అనుకో, మీరు స్ట్రాంగ్ అయి నిల్చున్నారు అనుకో, అబ్బా సరేరా అన్నట్టు మీరు అనుకునేటట్టు చేసిర్రు అనుకో, వాళ్ళు ఇక తట్టుకోలేరు, ఇక వాళ్ళకు భరించలేరు, వాళ్ళు ఎంత కుంగిపోతారో అసంతోళ్ళు మన గురించి ఎప్పుడు కింద పడతారు ఎప్పుడు కింద పడతారని వాళ్ళు రెడీగా చూస్తుంటారు, ఎదురు చూస్తూ ఉంటారు.
ఆ! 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 <chuckles> ఆ! ఆ! ఎదురు చూస్తా ఉంటారు.
ఇక వాళ్ళు ఎవరు ఎదురు చూస్తారు ఎదురు చూస్తారు.
హ్మ్.
మనం ఒక్కసారి లేచి లేవడుర్రి స్ట్రాంగ్ గా, అది ఎంత కష్టమైనా లేచి లేవడుర్రి, వెలుగుండ్రి.
ఆ! వెలుగుర్రి.
ఆ కష్టం అవుతుంది, తట్టుకుంటేనే కష్టం తట్టుకుంటేనే మనకు ఏదైనా కానీ మనం రుబాబుగా అవుతాం.
హ్మ్. అవును. ఆ!
ఆ వాళ్ళు లెవెల్ అవుతాం, రుబాబుగా అవుతాం, రుబాబుగా ఉంటాం.
ఆ!
ఇక ఎందుకంటే వీళ్ళు ఎప్పటికి వెలగరు అని వాళ్ళు సంతోషపడతారు. అయితే వాళ్ళు వల్ల సంతోషపడతారు, మనం చూసుకుంటే ఆనందపడతారు.
ఆ! <chuckles> ఆ!
మన కిందకి అయిన రోజు, మీదకి అయిన రోజు ఇక వాళ్ళ ముఖాలు మాడిపోతాయి, బొగ్గైతాయి
ఆ! అప్పుడు <laughs> మనం సంతోషపడాలప్పుడు.
బొగ్గైతాయి. ఆ కష్టపడాలి, కష్టపడితేనే మనం ఏదైనా కానీ ఆ మాటలు తట్టుకోవాలి, మనకు అన్ని తట్టుకోవాలి, ఇక అన్ని రకాలు.
ఆ!
ఇక వాళ్ళు ఏంటంటే మనకు అయ్యో అన్నట్టు మాట్లాడతారు.
ఆ!
అప్పుడు ఇక మనం అనుకుంటాం మన గురించి మాట్లాడుతారేమో అనుకుంటాం, అది సంతోషంగా మాట్లాడతారు,
అదే. అదే. అయ్యో! అన్నట్టు మాట్లాడితే ఆ!
అయ్యో అన్నట్టు మాట్లాడతారు. ఆ ఇక వాళ్ళ సూపులు కూడా వెటకారంగా ఉంటాయి, ఎన్నో రకాలు ఉంటాయి, ఎన్నో రకాలు చూసి నవ్వుతారు, ఎంత కుంగ కొడతారు, ఎంత కుంగ కొట్టాను అంత కుంగ కొడతారు.
<chuckles> ఆ! ఆ!
నా జీవితం అనుభవం ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నా నేను, నేను ప్రతి మనిషికి కూడా ఇది అవసరం.
ఆ! అవసరం. హ్మ్. గట్టిగా నిల ఆ!
కష్టపడి మనం ప్రతిది కష్టపడింది మాత్రం కాదు, ఇది కూడా నేను చాలా కష్టపడుతున్నా, మీరు చూస్తుండ్రు, నన్ను ఇష్టపడుతుండ్రు, మిమ్మల్ని నేను ఇష్టపడుతున్నా, మీరెంత నాకు కొంచెము సపోర్ట్ ఇచ్చిర్రు, సపోర్ట్ ఇచ్చిర్రు, ఇంకా ఇస్తుండ్రు.
నిలబడాలి. ఆ! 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 అవును. అవును. <chuckles> సపోర్ట్ ఇట్లనే ఇయ్యుర్రి.
ఇంకా మీకు మంచి మంచి వంటలతోటి నేను మీకు
ఆ! హ్మ్. ముందుకొస్తది.
మమ్మీ.
ముందుకు వస్తా.
హ్మ్. సూపర్.
మీరు ఆ రాని అమ్మాయిలు గుర్తు పెట్టుకొని పక్కా చేస్తున్నాయి.
అవునవును.
ఓ లెవెల్ ఉంటుంది అదే, ఎందుకంటే వంట వచ్చిందని కాబట్టి నాకు నమ్మకంతో నేను తేజ పెట్టు ఇటు పెట్టు అని నేను అన్నా.
<chuckles> లెవెల్‌ల అవును. మంచిగా చేస్తది. ఆ!
అంటే నీకు అప్పుడు ఏ మమ్మీ వద్దు అని అన్నావు.
అవును.
అంటే నా వంటలు పోవద్దు మీరు చూసినా సరే అన్న.
ఆ!
అది చూస్తారు, మీరు చూస్తారు కాదు, అందరి బిడ్డలు చూస్తారు.
<chuckles> అందరు చూస్తుర్రు. ఆ!
అందరి బిడ్డలు ఐదేళ్లతో తింటుంటే నాకు ఎంత సంతోషం.
అవును.
సూపర్ సూపర్ ఇక సూపర్.
<chuckles>
ఇది దీనికంటే ఆనందం ఏమున్నది? ఫుడ్లో చూపిస్తున్నా, ఫుడ్ ఎంజాయ్ చేయండి, నేను ఎంజాయ్ చేస్తాను.
ఆ!
కొంచెం నడవండి, ఒక వెలుగై వెలుగుర్రి, తట్టుకోండి ఎప్పుడు కుడక, ఇది ఖచ్చితంగా చెప్తున్నా.
అవును. Super food. ఆ! ఆ! సరే. సూపర్. మంచి మాట నాకు నచ్చింది. మీకు గూడా నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోర్రి.
నచ్చిందా? లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
<chuckles> చేసుకోర్రి. హ్మ్.
ఎందుకంటే నా బీటి నచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కదా.
ఆ!
చేసుకుంటే నేను మంచి మంచి వంటలతో మేము ముందుకు వస్తా. ఇట్లా గట్టిగా అడుగుతున్నాను అనుకోర్రి, గట్టిగా చెప్తున్నాను అనుకోకర్రి, ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి, పని లైక్ ఇచ్చుకోర్రి.
వస్తది మమ్మీ. ఆ! అవును. <chuckles> మనల్ని ఇన్‌స్టాగ్రామ్‌లో గూడా ఫాలో గార్రి. ఆహ్, Instagram Netra channel Netra underscore channel underscore eighty eight eight double eight అల్ల గూడా ఫాలో గార్రి.
ఇన్స్టాగ్రామ్లో కూడా follow అవ్వండి,
మనకి అల్ల గూడా మంచి ఫాలోవర్స్ ఉన్నారు.
ఫాలో కండి కదా. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కండి, మంచి మంచి వంటలతోటి అందులో కూడా పంపిస్తున్నాను నేను.
ఆ! ఆ! లింకు ఆ!
ఎందుకంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి, ఒకటికి రెండు మూడు రెండు మూడు సార్లు చెప్తున్నా, చేసుకోండి.
<chuckles> చేసుకోర్రి. హ్మ్.
సరే,
ఫేస్‌బుక్ గూడా ఫాలో గాండి. నేను లింక్ అనేది మన హోమ్ పేజ్‌లో ఉంటది. చూడుర్రి. హ్మ్.
లింకు చూసుకోండి కొంచెం, ఏంటంటే వంటలు కూడా బ్యాక్కి వెళ్ళి చూసుకోర్రి.
చూస్తే మీరు హ్మ్. హ్మ్.
చూసుకుంటే చాలా ఉన్నాయి.
హ్మ్. చాలా ఉన్నాయి. చాలా పచ్చళ్ళున్నాయి మమ్మీ చేసినయి.
మండే బిర్యానీలు ఉన్నాయి, ప్రతి బిర్యానీ ఉంది, ప్రతి అన్నీ ఉన్నాయి.
హ్మ్. అన్నీ ఆ!
కొంచెం వెనకకి వెళ్తే ఇంకా చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
ఇక ఇంకా వెనకకి వెళ్తేనైతే ఇంకా అద్మానంగా ఉన్నాయి.
చూపెట్టండి.
అంటే వంటలు సూపరు కానీ క్లారిటీ లేదు, ఫోను అట్లే ఉన్నది కదా, అంతే ఇది ఇంతే.
<chuckles> ఆ! క్లారిటీ లేక. ఆ! <chuckles> అది. ఆ!
ఇక నడవని ఎప్పుడొక్కలాగా ఉండం కదా, చూపెడదాం.
చూపెట్టేద్దాం ప్రాసెస్. ఆ! చూపెట్టేద్దాం.
నిమ్మకాయ పచ్చడికు మనము మంచిగా గడుక్కున్నాం కదా, ఇప్పుడు మంచిగా తుడుచుకోవాలి. ప్రతి నిమ్మకాయ తుడుచుకోవాలి, ఇట్లా ఇట్లా తుడుచుకోవాలి. నేనైతే తుడిచేసుకున్నా. ఇప్పుడు ఇగో ఇట్లా పదన ఉన్నా కానీ కొంచెం గాలికి పెట్టేసుకోవాలి. గాలికి పెట్టేసుకున్నా కాబట్టి ఇట్లా ఏం పదన లేదు, ఇక ఇట్లా మంచిగా తుడుచుకోవాలి. ప్రతి కాయ పట్టుకొని తుడుచుకోవాలి.
హ్మ్.
ఇట్లా తుడుచుకున్న తర్వాత ఏమన్నా మరకలు ఉంటాయి అనుకో మనకు, ఇవి మనం కోసేసుకొని రసం తీసుకున్నందుకు, మనం రసం తీసుకున్నందుకు వక్కలు కోసేందుకు వేరే తీసుకోవాలి, రసం తీసేందుకు వేరే తీసుకోవాలి. ఇట్లా పని ఇరవై ఐదు కాయలు, ఇరవై ఐదు కాయలకు ఒక పన్నెండు కాయలు నేను తీసేసుకుంటున్నా రసం గురించి, పదమూడు కాయలు కోసేసుకుంటా.
మొత్తం ఇరవై ఐదు కాయలు తీసుకున్నావా?
ఇట్లా స్కిన్ అన్నది పలసగా ఉండాలి.
హ్మ్.
పలసగా ఉంటేనే ఇట్లా పలసగా ఉంటేనే మనకు ఇలా రసం అన్నది మంచిగా వెళ్తుంది, బాగా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇగో ఎనిమిది కాయలు తీసుకున్నా, ఇగో తొమ్మిది, పది, రెండు, పన్నెండు, పన్నెండు కాయలు.
హ్మ్.
ఈ పదమూడు కాయలు మనం కోసేసుకుందాం.
ఇవి కట్ చే వక్కలు కట్ చే
వక్కలు వక్కలు కొట్ట ఎట్లా కట్ చేసుకుంటా అన్నది మీకు చూపిస్తా.
హ్మ్. చూపి.
ఎట్లా కట్ చేసుకుంటా అన్నది మీకు చూపిస్తా. ఇది రసం తీసుకుందాము, రసం ఉండాలి, ఈ వక్కలు ఉండాలి. మీరు బాగా చేసుకుంటే కూడా సగం సగం చేసుకోర్రి. ఒక కాయ ఎక్కువ తక్కువైనా ఏం ఫరక్ పడది, చేసుకునేది పక్క చూడండి. ఈ వక్క ఎట్లా కట్ చేసుకుందాం అన్నది చూడండి మీరు. మనకు మధ్యలో ఇది ఉంటుంది కదా, దీని మీదకెళ్ళి కట్ చేసుకోరు ఇట్లా, ఎందుకంటే ప్రతి కాయ ఇట్లా ఈ రకంగా అన్నీ ఉడికి ఇట్లా కట్ చేసుకోండి.
హ్మ్. పొడుగులా. హ్మ్.
పొడవులో కట్ చేసుకోరు అన్ని వక్కలన్నీ అట్లా నేను చూపిస్తున్నా కూడా ఇట్లా
హ్మ్.
అన్ని వక్కలు ఇట్లా కట్ చేసుకుంటే మీకు ఇలా ఎనిమిది వక్కలైనా చేసుకోవచ్చు చిన్నగా కావాలంటే. ఇక అట్లా అంటే బా మనకు కొంచెం వక్క అన్నది చిన్నగా అయిపోయి అలా ఊరిపోయి అంత ఇట్లా చిన్న చిన్నగా కనబడుతుంది. ఇట్లా ఒక వక్క వేసుకుని పచ్చడి వేసుకుంటే బాగుంటుంది.
హ్మ్. ఓకే. అట్లనే కట్ చేయి.
అన్నీ ఇట్లా కట్ చేసుకుందాం. ఇక ఇగో మన గింజలు అన్నది ఇవి చేరేస్తుంది, ఇట్లా తీసేసుకోవాలి, ఇట్లా ఇట్లా తీసేసుకోవాలి, గింజలు ఉంచొద్దు. ఇట్లా చూడాలి, ఏమన్నా మనకు ఉంటే ఇట్లా తీసేసుకోవాలి. ఇలా లేవు, ఇట్లా పక్క పెట్టేసుకుందాం.
ఇవన్నీ కట్ చేసుకుని.
ప్రతిదీ ఇవన్నీ కట్ చేసుకున్నా ఈ గింజలు ఉన్నాయి ఇట్లా తీసేసుకుందాం అన్నీ. ఈ గింజలు మాత్రం ఒక్క గింజ ఉడుకుంచకురు, చేరేస్తుంది పచ్చడి. ఇట్లా అన్నీ కొంచెం టైం తీసుకొని ఇట్లా కట్ చేసుకు నేను వీటికి వక్కలకు గింజలు తీసేసుకున్నా, అన్ని గింజలు తీసేసుకోవాలి, చేరేస్తుంది పచ్చడ. ఈ గింజలు ఉన్నదనుకో మనకు చేదు ఎందుకు వస్తుంది అన్నది గింజలు ఉంటేనే పచ్చడి చేరస్తుంది.
హ్మ్.
మనము ఇప్పుడు ఇవి రసం పిండుకుందాం. రసం పిండుకున్నందుకు ఇన్ని అటు సగం ఇటు సగం చేసుకొని చేసుకోవాలి. ఎప్పుడైనా రసానికి సగము ఈ వక్కలు లేసేసుకుంటున్నాం. పదన మాత్రం ఏ మాత్రం ఉంచకూడదు, గిన్నెలకైనా మన చేతులకైనా. మనకు పచ్చడి ఆగాలంటే పదన్ను జాగ్రత్త ఎప్పుడు గుడక. ఇన్ని వక్కలైనాయి, ఇన్ని గింజలైనాయి.
హ్మ్. ఈ వక్క ఒకటి తీసి. హ్మ్. ఒక వక్క.
ఉందా?
హ్మ్.
ఇవి పడేస్తాను గింజలు. ఇప్పుడు మనము కట్ చేసుకుందాం. ఇట్లా ఇట్లా మనము ఎప్పుడైనా రౌండ్ కట్ చేసుకుంటాం చూడు, అట్లా పొడుగు కాకుండా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి నిమ్మకాయ ఇట్లా విన్ ఇలానే పిండేసుకోవాలి ఈ వక్కలన్నీ. మనకు సరిగ్గా రసం పోదనుకో ఇట్లా పెట్టుర్రి, ఇట్లా ఇట్లా పెట్టి మళ్ళీ ఒకసారి విండు, ఉన్న రసం అంతా వస్తుంది, మొత్తం వస్తుంది.
హ్మ్.
అన్నీ ఇట్లా పెట్టుకుందాం. అలా గింజలు మాత్రం పడగొట్టకుండా ఇట్లాంటి దాంతో పిండారు. మీరు చేతితో పిండుతారు అనుకో, కొంచెము ఒక దాంట్లో పిండుకొని ఆడపోసుకోర్రి.
హ్మ్. ఇది లేకపోతే.
ఇది ఏది ఇది లేకపోతే పిండేది లేకపోతే, ఎందుకంటే అలా పడుతుంటాయి గింజలు కదా.
హ్మ్. ఓకే. అన్నీ పిండుకోవాలి.
అన్నీ ఇట్లా పిండుకోవాలి. పన్నెండు కాయలు రసం పిండుకున్నా ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఉప్పు జోక్కుందాం మనము. ఈ ఇరవై ఐదు కాయలకు పన్నెండు కాయలు పిండుకున్న, పదమూడు కాయలు కోసేసుకున్నా కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ గిన్నె వజన్ చూపించాలకు
ఆ! తయారు చేస్తున్నా. హ్మ్. తయారు చేసిన జీరో. ఆ! ఓకే.
జీరోనా?
హ్మ్.
చూడు
ఇంకొద్దిగా ఇంకా ఇంకా ఆ! ఆ! కొద్దిగా తీయు.
ఏమన్నా
హ్మ్. కొద్దిగా. హ్మ్. హ్మ్. ఫిఫ్టీ యాభై గ్రాములు కదా! ఇంకొద్దిగా. ఒక ఐదు గ్రాములు ఎక్కువ ఉంది. హ్మ్. ఆ! యాభై అంతే.
యాభయా?
హ్మ్. యాభై గ్రాముల సాల్టా?
సాల్ట్ మంచిగా చూపిస్తున్నా, మీకు కొలతలతో చూపిస్తున్నా.
హ్మ్.
మళ్ళీ మీరు కామెంట్ పెడతారు మాకు ఎంత కొలత తెలుస్తలేదని.
హ్మ్.
ఎందుకంటే మనము ఇది కరెక్ట్ చూపించడానికో యాభై గ్రాములు మీరు కొలుసుకున్నా కొలుసుకుంటారు. ఇది వేసుకుందాం దొడ్డుప్పు. ఇది మనం ఎప్పుడెప్పుడు కలుపుకుంటాం కాబట్టి కరుగుతుంది. ఇక మనం ఒక ఐదు రోజులు ఉంచుకుందాం.
హ్మ్. ఐదు రోజులు కలిపి.
కలిపేసుకు ఉప్పుతోటి పసుపుతోటి ఉంచుదాం. పసుపు రెండు టీ స్పూన్లు వేస్తున్నా. పసుపు రెండు టీ స్పూన్లు. ఇది దొడ్డుప్పు అయినా కానీ కొంచెం మనకు దొడ్డుప్పుతోటి పెట్టుకుంటేనే పచ్చళ్ళు బాగుంటాయి. అది గ్రైండ్ చేసుకోండి మీరు కావాలంటే ఇంకా దొడ్డుప్పు పచ్చళ్ళకు. ఇక నేనైతే కరగాలి కదా నిమ్మకాయకు. ఇక దినం తప్ప దినం రోజు గుడక ఐదు రోజులు కలిపి తనకు ట్రై చేయండి. తడిది మాత్రం పెట్టకూడదు. మనము మన చేతిలో పదను ఉన్నా కానీ ఒక క్లాత్ పెట్టేసుకొని తుడుచుకోవాలి, మంచిగా తుడుచుకోవాలి. మనకు గుడక పదను ఉండద్దు, చేతులకైనా స్పూన్కైనా గిన్నెకైనా. ఇలా నింపేసుకుందాం, మన తర్వాత తీసుకుందాం. కానీ మనము కలుపుకుంటప్పుడు తీసుకుందాం.
హ్మ్. డైలీ ఒకసారి కలుపుకోవాలా?
డైలీ కలుపుకోవాలి.
హ్మ్.
ఉప్పు కరుగుతుంది, ఈ వక్క ఉడక మెత్తగా అవుతుంది, బాగుంటుంది. ఇక ఆ తర్వాత మనం చేసుకునే ప్రాసెస్ అన్నది మీకు చెప్తా నేను ఎట్లా అన్నది.
ఐదు రోజులు ఇది.
ఐదు రోజులు ఒకసారి కలిపేసేయాలి మనం. ఐదు రోజులు పొద్దున పొద్దున కలిపేసుకుందాం.
హ్మ్.
ఇది కరిగినా కొద్ది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీదకి వచ్చింది కదా, కరిగినా కొద్ది లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు సాయంత్రం వరకే లోపలికి వెళ్ళిపోతుంది ఇది.
ఓకే.
ఇట్లా ఇట్లా
ఒక పెద్ద జాడీ తీసుకోర్రి.
పెద్ద జాడి తీసుకున్నా మనకి ఇప్పుడు ఏం కాదు, ఇది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఇట్లా మూత పెట్టేసుకుని పెట్టేసుకుందాం.
హ్మ్.
ఇట్లా ఇట్లా అన్న ఈ రకంగా మనకు వదన్నా ఇట్లనే ఉండాలి. మనం తర్వాత వేసుకుందామంటే మీరు పోసు పెట్టుకుంటప్పుడు కొంచెం కారం ఉప్పు వేసుకో, ఉప్పు ఉంటుంది, కారం వేసుకొని పోసు పెట్టుకోరు. ఇట్లనే ఉంచేసుకున్నాలనుకుంటే. ఇక నేనైతే కలిపి చూపిస్తాను మీకు ఆల్రెడీ, ఎందుకని
హ్మ్.
నాలుగైదు రోజులు పెట్టుకోవాలని చెప్పినా మీకు ఎమర్జెన్సీ ఉంటే నాలుగైదు రోజులు పెట్టు. నేను వారం రోజులు పెట్టేసిన ఇట్లా. ఇక వారం రోజులు ఉడక రోజుకు ఒకసారన్నా మనం స్నానం చేసినాక మనం ఏది వాటర్ ముట్టుకోకముందు మంచిగా తడి అన్నది పెట్టకుండా మీరు కలుపుకోండి. లేచేస్తుంది ఇట్లా ఊరినాకనే ఎంత బాగా ఊరింది చూడు. ఈ రకంగా పచ్చి అన్నది ఈ రకంగా ఊరాలి. ఉప్పు పసుపు కలిపి పెట్టాను కదా. ఇప్పుడు నేను దీనికి ఏం చేస్తా అన్నది చూడు. రావాలి ఇట్లా వాటర్ నుంచి చిక్కతనంలో మనం పెట్టినప్పుడు ఉడక చిక్కతనం మనము ఇట్లా ఉంటాయి, వాటర్ వాటర్ ఉంటాయి, ఇట్లా చిక్కతనం రావాలి. వచ్చిందంటే అక్క అన్నది మంచిగా ఊరింది అన్నట్టు. మీరు ఎక్కువ పెట్టుకోరు, నాకేంటంటే ఉన్నది పచ్చడి ఉన్నది కాబట్టి నేను మీకు ప్రాసెస్ చూపిస్తున్నాను. మెంతులు ఒక టీ స్పూన్, ఫుల్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్. మంచిగా వేయించుకోవాలి, వాసన వచ్చేదాకా స్మెల్ అన్నది మన పచ్చితన పచ్చితనం అన్నది ఉండద్దు, అంత మంచిగా ఎంచుకోవాలి. మాడద్దు, మాడితే మాత్రం టే ఇక పచ్చడి టేస్ట్ పోతుంది. మాడకుండా వేయించుకునేది చూడండి. వచ్చినాక వేయించుకోవాలి, మాడనీయద్దు. ఇగో పని చేసుకున్నా ఇప్పుడు స్టవ్. ఇప్పుడు చల్లగైనాక ఇప్పుడు చేసుకుందాం. మీరు గ్రైండర్లు వేసుకుంటారంటే గ్రైండర్లు వేసుకుని దంచుకున్నారంటే దంచుకోరు. మీ స్టవ్ ముట్టించుకున్నా. నువ్వుల ఆయిలు కొంచెం పోసుకోండి, ఇక మీరు అందాల కొద్ది పోసుకోండి. ఇది ఇది ఎంత పోసుకున్నా మీకు ఇష్టం ఇక పచ్చడికి.
త్రీ బై ఫోర్త్ కప్పు పోసింది మమ్మీ.
అంత పోసిన ఆవాలు కొంచెం పోపు టీ స్పూన్ అన్నీ, హాఫ్ టీ స్పూను జీలకర్ర. ఇప్పుడు ఇంగువ టేస్ట్కి తగ్గట్టు, ఎల్లిగడ్డలు ఒక పది దాకా ఒలిసి. ఇప్పుడు కరివేపాకు, ఇది పచ్చితనం అంతా పోవాలి కరివేపాకు మాత్రం.
పచ్చితనం పోయేదాకా గోలించుకోవాలి కరివేపాకు. ఈ ఇంగువతోటి టేస్ట్. ఇది కరివేపాకు అన్నది కడక్ కావాలి, కడక్ అయితేనే మనకు పచ్చడి ఆగుతుంది. ఎందుకంటే ఇది పచ్చితనం ఉంచకుంది, మంచి గోలాలి కరివేపాకు, కడక్ గోలియాలి, గోలిస్తే బాగుంటుంది. ఇది పచ్చితనం మొత్తం పోయింది. చల్లారినాక నేను చూపిస్తా. ఇప్పుడు ముట్టరాదు కాబట్టి అది ఎట్లా పలపల అన్నట్టు కరివేపాకు ఎట్లా కావాలన్నది చల్లగా కానీ చల్లగైనాక పచ్చళ్ళు కలుపుకున్నది చూపిస్తా. ఇప్పుడు చల్లగైనవి చల్లగైనాక పట్టుకోండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి పట్టుకోవాలి. నేను కొంచెం చేస్తున్నా కాబట్టి కొంచెం కొంచెం ఇలా ప్రాసెస్ ఎక్కువ వేసుకోరు, ఎక్కువ చేసుకోండి. స్మెల్ లెవెల్లో కొడుతుంది. ఆవాలు, మెంతులు, జీలకర్ర అంటే స్మెల్ రకంగా వస్తుంది.
స్మెల్
కలుపుకుందాం ఇక, కలుపుకుందాం. కలుపుకునేది ఇప్పుడు కారం మనమైతే ఉప్పు కొలత చెప్పిన నేను కలిపేటప్పుడే చెప్పిన
హాఫ్ కప్పు
హాఫ్ కప్, ఇది అరవై గ్రాముల
అరవై గ్రాములు ఉంటుంది.
అరవై గ్రాములు హాఫ్ కప్. ఈ కప్పు ఎంత ఉన్నదో నంబరు కరెక్ట్ చూపించాలి, ఎందుకంటే కొలతలు కరెక్ట్ ఉండాలి. ఈ కప్పు వేసిన. ఇప్పుడు మనం పొడి పట్టుకున్నాం కదా, ఈ పొడి ఆవాల పొడి, మెంతులు, జీలకర్ర అన్నీ ఇలా వేసేసుకోవాలి. మనం కొద్దిగా చేసుకుంటే కొద్దిగా ప్రాసెస్, ఎక్కువ చేసుకుంటే ఇంకెక్కువ వేసుకోండి మీరు. నేను హాఫ్ కేజీకి చూపిస్తున్నా, కాయలు అయితే హాఫ్ కేజీ తీసుకున్నా. ఇప్పుడు చల్లగా కావాలి, మొత్తం చల్లగా అయినాకనే వేసుకోవాలి. మనం పోసి పెట్టింది చల్లగా కావాలి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఎంత స్మెల్ వస్తుందిరా, బాగా వస్తుంది కదా.
మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇది ఈ రోజు కలిపిన దానికంటే ఇంకో రోజు తింటే బాగుంటుంది. అయ్యో ఇప్పుడు కరివేపాకు గుడక మీకు చూపిస్తా, ఎందుకంటే ఇది ప కరివేపాకు వేసిన వాగుతుందా అంటారు. ఇట్లా పలపల ఇట్లా పొడి కావాలి, ఇట్లా పొడి అయిపోవాలి, ఇట్లా పొడి అయిపోవాలి, అంత గొలిచుకోవాలి కరివేపాకు. పచ్చితనం ఏముండదు, ఫ్లేవర్ అన్నది మంచిగా ఉంటుంది అన్నట్టు.
మంచి ఫ్లేవర్ వస్తుంది.
వస్తుందా? బాగుంది.
మనము ఈ పచ్చడకు కొంచెం ఆయిల్ తక్కువనే పోసుకోవాలి, బాగుంటుంది. బాగా పోసుకోవద్దు, ఇంకా ఊరుతుంది, ఇంకా వెళ్తుంది వాటర్. మనం కారం వేసినాం కూడా ఇంకా ఇప్పుడు వారం రోజులు పెట్టుకున్నా నేను, ఐదు రోజులైనా సరిపోతుంది. ఇక మీ ఇష్టము, మంచిగా కాయ తొందర తినాలంటే మీరు నాలుగైదు రోజులల్లో, ఇక ఇట్లా ఉండని అనుకుంటే వారం రోజులు ఉంచుకోండి. వక్క మాత్రమే ఈ ప్రాసెస్లో అవుతుంది, ఇట్లా అవుతుంది, ఈ రకంగా అవుతుంది, మెత్తగానే అవుతుంది. ఇవ్వలటి కంటే రేపు టేస్ట్ బాగా వస్తుంది, ఉప్పు కారము అన్నీ పట్టుకొని. ఇట్లా జాడి ఉంటుంది కదా, జాడిలో నింపేసుకోండి.
నిమ్మకాయ పచ్చడి. మమ్మీ నిమ్మకాయ పచ్చడి మమ్మీకి చాలా ఇష్టం.
బాగా ఇష్టం పప్పులల్లా అక్కడ లేదంటే ఏది అట్లయినా పెట్టేసుకున్నాను.
హ్మ్. దేంట్లో అయినా మమ్మీ నిమ్మకాయ పచ్చడికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తది. అంతా ఆహ్, ఎవ్రీ ఇయర్ నిమ్మకాయ పచ్చడి అయితే ఖచ్చితంగా పెట్టుకుంటది.
ఆవకాయ కంటే నిమ్మకాయ పచ్చడి ఎక్కువ ఇష్టం.
ఇష్టం కాబట్టి. అన్ని పచ్చళ్ళు పెడతది.
అన్నీ నడుస్తాయి.
హ్మ్. వేడి వేడి అన్నంలా నిమ్మకాయ పచ్చడి ఏసుకొని తింటే అమృతం ఉంటది. ఏసుకున్నా. ఇది ఇంకా ఊరితే ఇంకొక టూ డే ఆహ్, తెల్లారి రేపు తిన్నా మంచి ఇంకా మంచి టేస్ట్ ఉంటది.
ఇప్పుడే కలిపేసిన కదా
మమ్మీ జస్ట్ ఇప్పుడే కలిపింది వేడి వేడి అన్నం.
నిమ్మకాయ పచ్చళ్ళ వేడి వేడి అన్నం.
నిమ్మకాయ పచ్చడిలో వేడి వేడి రైస్. వేడి వేడి అన్నం వేసుకొని తింటే పొగలు పొగలు పొగలొస్తుంది. పొగలు పొగలు రైస్. చల్లగా ఉంది వెదరు. ఇప్పుడు బాగా ఇట్లా గాలొస్తుంది ఫుల్ బయట. ఇది చలికాలం ఏందంటే గాలితోటి ఈదరతోటి ఫుల్ చలి పెడతది కదా! చలి బాగా వస్తుంది. ఈ వెదర్‌లో ఇప్పుడు ఇట్లా వేడివేడిగా మంచిగా నిమ్మకాయ వక్క తీసుకొని ఒకటి
ఇప్పుడు నిమ్మకాయలు బాగా వస్తాయి.
హ్మ్. ఇట్లా మంచిగా వేడిగుంది రైసు.
గరం బాగుంది అన్నం.
కానీ చల్లగా ఉంది కదా వెదరు. తినాలనిపిస్తుంది. వేడిగానే తినాలనిపిస్తుంది. హ్మ్. ఇది మంచిగా గోలింది. ఇది ఆ!
ఉల్లి ఉల్లిగడ్డనా
ఎల్లిగడ్డ. ఎల్లిగడ్డ పెట్టుకొని నిమ్మకాయ పచ్చడి ఇట్లా ఇంకా ఊ ఇంకా టైం పడతది.
పడుతుంది. ఇప్పుడు ఏమి దుంచకున్నా సరే అది సప్పరిచ్చుడే ఉంటుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఆ పప్పులల్లా
ఎంత ఊరితే అంత టేస్ట్ ఉంటది ఇంకా.
వెంటనే పెట్టంగానే నువ్వు తింటున్నావు కదా, రేపటి వరకు ఇంక ఉప్పు కారాలు పట్టేసుకొని టేస్ట్ లెవెల్ పోతుంది.
హ్మ్.
ఇక ఇప్పటికైనా బాగుంటుంది, ఇక దాని గురించి ఏం చెప్పలేను.
హ్మ్.
డైజెషన్కు చాలా మంచిది. ఒక వక్క పొద్దున తిన్నా కూడా మంచిదే ఆరోగ్యానికి, చాలా మంచిది.
బాగుంది టేస్ట్. అసలు సూపర్. అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి.
నువ్వుల నూనెనన్నా పల్లి నూనెనన్నా పోసుకునే చూడుర్రి, ఎందుకంటే వేరే ఆయిల్ పోస్తే అంత మంచిగా అనిపించేది.
హ్మ్.
పల్లిదైనా సరే నువ్వులదైనా సరే ఆయిల్
సూపర్ ఉంది అసలు, వేరే లెవెల్. చేసుకోర్రి, చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. ఇక మాటలు లేవు. మ్మ్. సూపర్ సూపర్, అల్టిమేట్ టేస్ట్, తగ్గేదే లేదు. నిమ్మకాయ పచ్చళ్ళ తగ్గేది లేదు. మస్తు చేసింది మమ్మీ, అన్ని పర్ఫెక్ట్గా పడ్డాయి.
చూసుకొని చేసుకోండి. ఇక
లైక్ చేయండి.
వచ్చిన వాళ్ళు అయితే చేసుకుంటారు, కానీ రాని వాళ్ళు ఇంకా చూడు నేను వచ్చినా కూడా చేసి చూడుండ్రి. అది నా చేతి వాటం అన్నది ఎట్లున్నది అన్నది.
Ultimate taste. ఒక లైక్ అయితే ఇచ్చుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సూపర్.